ఒడ్డెర ఓబన్న జయంతి ఉత్సవాలను ప్రభుత్వం అధికారికంగా జరపడం సంతోషంగా ఉందని జిల్లా ఒడ్డెర సంఘ అధ్యక్షుడు సమ్మయ్య అన్నారు. నగరంలోని కలెక్టరేట్ ఎదుట సీఎం రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, కవ్వంపల్లి సత్యనారాయణల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఒడ్డెరల ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. గత 10 సంవత్సరాలుగా ఒడ్డెరలను గుర్తించలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఓబన్న జయంతిని అధికారికంగా జరుపుకున్నారని కొనియాడారు. సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఒడ్డెర సంఘ అధ్యక్షుడు సమ్మయ్య, ఉపాధ్యక్షుడు రాజ్ కుమార్, సంఘ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు ఇవాళ మా ఒడ్డెర కులాన్ని గుర్తించి మా ఒడ్డెర ఓబన్నని అధికారికంగా ప్రకటించి అధికారికంగా మన జయంతి జరుపుతున్నారు.
వేడుక జరుపుతారు.
కాబట్టి సీఎం గారికి మా కులం ఒడ్డెర కులం నుండి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఓబన్న ఆశయ సాధనల కోసం ప్రతి ఒక్కరము కట్టుబడి ఉండి ఈ ఆశ సాధనల కోసం అయినప్పటికీ జయంతులు ప్రతి సంవత్సరము జరుపుతాము. ప్రభుత్వానికి మేము అండదండగా ఉంటాము. కాబట్టి మా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాలాభిషేకం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు అధికారికంగా ప్రకటించడం అంటే ఇది చాలా అద్భుతమైన విషయము. వడ్డెరలను చాలా మంచి ఒక గుర్తింపించినందుకు మాకు.